కొన్ని రోజుల నుండి మోంథా తుఫాన్ ఏపీలో పలు జిల్లాలపై తన ప్రతాపం చూపిస్తున్న సంగతి తెలిసిందే. దీనివల్ల ఇప్పటికే ఎంతో నష్టం జరగ్గా తాజాగా ఈ వర్షాల వల్ల కాలజ్ఞాని శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో ఉన్న 16వ శతాబ్దం నాటి ఆయన పురాతన నివాసం కూడా కూలిపోవడంతో భక్తులు భయపడుతున్నారు. తన కాలజ్ఞానంతో భవిష్యత్తు గురించి చెప్పినవన్నీ నిజమవుతూ వస్తూ ఉండగా ఇప్పుడు ఆయన నివాసం కూలిపోవడంతో రానున్న రోజుల్లో ఇంకా ఏదైనా ప్రమాదం రానుందేమో అని కంగారు పడుతున్నారు. మరి ఆయన నివాసం కూలిపోవడం నిజంగా అపశకునమా? ఇప్పుడు వచ్చే రోజుల్లో ఆయా కష్టాలు తప్ప? దీనిపై పండితులు ఏం చెప్తున్నారు? పశువులు కాపరిగా ఉన్న బ్రహ్మంగారు కాలజ్ఞానం చెప్పేంత శక్తి ఎలా తెచ్చుకున్నారు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన దివ్య దృష్టితో భవిష్యత్తులో ఏం జరుగుతుందో కాలజ్ఞానంలో ముందే చెప్పగా ఇప్పటికే చాలా జరిగాయి, జరుగుతున్నాయి, ఇక జరగబోయేవి కూడా ముందే ఉన్నాయి. అయితే ఇంత శక్తులున్న బ్రహ్మంగారు తన నివాసం కూలిపోతుందని చెప్పారో లేదో కానీ ఇప్పుడు వర్షాల వల్ల ఆయన నివాసం కూలిపోవడంతో భక్తులైతే భయపడుతున్నారు. ఏమైనా ఊహించని ప్రమాదం జరుగుతుందేమో అని అనుకుంటున్నారు. ఎలాంటి ప్రమాదం రాకూడదని అక్కడ ఉన్న బ్రహ్మంగారి చిత్రపటానికి పూజలు చేశారు. మరోవైపు ఇలా జరగడంపై అధికారులపైన, బ్రహ్మంగారి కుటుంబ సభ్యులపైన స్థానికులు, భక్తులు మండిపడుతున్నారు. అతి పురాతనమైన చారిత్రాత్మక వీర బ్రహ్మేంద్ర స్వామి నివాసం పట్ల వారు శ్రద్ధ చూపించలేదని, కనీసం వారి నివాసం శిథిలా వ్యవస్థలో ఉన్నప్పుడు మరమ్మతులు కూడా చేయించలేదని అంటున్నారు. నిజానికి ఈ ఇంటికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. బ్రహ్మంగారు తన భార్య గోవిందమ్మతో కలిసి స్వయంగా ఇక్కడ నివసించారు. ఇక బ్రహ్మంగారి మఠానికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఇంటిని చూడకుండా ఉండలేరు. అయితే ఈ ఇంటిని చారిత్రక కట్టడంగా పరిగణించాలని చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తూ వస్తున్నామని, అలా గుర్తించి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదని చెబుతున్నారు. ఇక ఈ ఇంటిని పరిరక్షించడంలో ఆయన వారసులు కూడా విఫలమయ్యారని, దీన్ని పట్టించుకోలేదని వాపోయారు. మరోవైపు బ్రహ్మంగారి మఠం కొత్త అధిపతి నియామకం కోసం చర్యలు మొదలయ్యాయి. దీంతో వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యులు భక్తులతో పాటుగా పలువురు మఠాధిపతులు, స్వామీజీతో దేవాదాయ శాఖ అధికారులు మంగళవారం సమావేశం కాగా మఠాధిపతిగా తమకి అవకాశం కల్పించాలని వెంకటాద్రి స్వామి, గోవిందస్వామి, భద్రయ్య స్వామి కోరారు. అలాగే తమ అర్హత పత్రాలని అధికారులకి అందించారు. ఆ తర్వాత భక్తులు, శిష్యులు, సమావేశానికి వచ్చిన ఇతర మఠాధిపతులు, స్వామీజీలు తమ అభిప్రాయాలని తెలపగా అన్ని విషయాలు పరిశీలించి ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకోనున్నారు. ఇక ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు వచ్చే నవంబర్ డిసెంబర్ నెలలో కొన్ని విపత్తులు జరిగాయన్నమాట. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 సంవత్సరం మొత్తం కలియుగాంతానికి సంబంధించిన పెద్ద మార్పులు, ప్రకృతి విధ్వంసాలు, సామాజిక రాజకీయ అల్లర్లు జరగనున్నట్లు పండితులు, విశ్లేషకులు ముందే చెప్పగా కొంతవరకు అవి ఈ ఏడాది మొదట్లో మనకు కనిపించాయి క్లియర్గా. అయితే 2025 చివరి నెలల్లో అనగా నవంబర్తో సహా ప్రపంచవ్యాప్తంగా పెను విపత్తులు, యుగాంత లక్షణాలు మరింత తీవ్రంగా జరగచ్చని చెప్తున్నారు. అందులో ప్రకృతి విధ్వంసాలు, సౌర తుఫానులు, భూకంపాలు, సునామీలు, అసాధారణ వర్షాలు మరియు వరదలు ప్రపంచవ్యాప్తంగా జరగనున్నాయని తెలుస్తోంది. ముఖ్యంగా ఆంధ్ర, తెలంగాణలలో కృష్ణా, గోదావరి వంటి నదులు ఉధృతంగా పెరుగునుండడమే కాకుండా సముద్రం నుంచి మరిన్ని వింత జంతువులు బయటికి వచ్చి ప్రళయ లక్షణాలు కనిపించనున్నాయి. ఇప్పటికే సముద్రం నుండి కొన్ని వింత జీవులు బయటకొచ్చిన విషయం తెలిసిందే. ఇదే కాకుండా మతాల మధ్య ఘర్షణలు అనగా శైవ వైష్ణవుల మధ్య కల్పిత గొడవలు, ప్రపంచ యుద్ధాల ఆవిష్కరణలు, ఆకలి, రోగాలు పెరుగుతాయి. దేవాలయాల్లో విగ్రహాలు మాయమవ్వడం, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం మూసివేయబడడం వంటివి జరిగే అవకాశం ఉంది. ఇక బంగారం ధరలు లక్షల రూపాయలు చేరుకోవడం, విమానాలు ప్రమాదాలు వంటివి మనం ఇప్పటికే చూసాం. ఇక ఏడాది చివరి వరకు ప్రపంచవ్యాప్తంగా అగ్నిగోళం పుడుతుందని, యుగాంతానికి ముందు సామాజిక పతనం జరుగుతుందని, ఇది నోస్ట్రాడామస్ ప్రవచనాలతో కూడా సమానంగా ఉందని పండితులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే బ్రహ్మంగారి గురించి కొద్ది మందికే తెలుసు, కానీ ఆయన గురించి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో మన దేశ సామ్రాజ్యాలు రాజకీయంగా విడిపోయి చిన్న చిన్న రాజ్యాలుగా మారాయి. దీంతో దేశం అనైక్యతకి, అశాంతికి నిలయమైంది. అయితే చరిత్రలో 17వ శతాబ్దం విలక్షణ సంధి యుగం. విజయనగర సామ్రాజ్యం నాశనమై మహమ్మదీయ పరిపాలన మొదలవ్వగా ఆ రోజుల్లో కనికరం లేకుండా అమాయకుల్ని చంపే పాలక దుర్మార్గులు, దేశ సంపద నాశనం, దుర్నీతి, రకరకాల పన్నులు వేసి సామాన్యుల్ని పీడించే సామంతులు, సర్దారులు, పాలెగాళ్లు ఉన్నారు. దీంతో ప్రజలు రాజులు బాధల గురించి ఆలోచించకుండా ఎవరికి వారే గొప్పలు అనుకుని శైవ వైష్ణవ మధ్య దూరం పెరిగింది. ప్రజలకి నిజం అర్థం కాక గ్రామ దేవతలు, శక్తి దేవతల్ని రకరకాలుగా పూజించారు. దేశంలో మూఢాచారాలు, నమ్మకాలు, తాంత్రిక విద్యలు పెరిగాయి. జంతు బలి, క్షుద్ర దేవతల పూజ, స్త్రీలకి చదువు అర్హత లేకపోవడం వంటివి జరిగాయి, పెరిగాయి. పురుషులు శృంగార జీవితం గడిపి వేశ్యల పాలయ్యారు. దొంగ సాములు, తాయెత్తులు, మంత్రాలతో ప్రజల్ని మోసం చేశారు. చిన్న నవాబులు పాలెగాళ్ల పాలనలో ప్రజల పాట్లు, మరాఠీ దుండగులు దాడులతో భయంకర వాతావరణం వచ్చింది. ఘోర కవులు జనాన్ని కాల్చుకు తిన్నారు. భవిష్యత్తు భయాలు దేశాన్ని వణికించాయి.
కమ్మరులు, దూదేకులు, నేతలు, చెప్పులు కుట్టేవాళ్లు, శిల్పులు, ఆభరణకారులు తమ పనితనంతో పేరు తెచ్చుకున్నారు. విశ్వబ్రాహ్మణులు బ్రాహ్మణులతో పోటీ పడ్డారు. చేతి వృత్తుల్లో చైతన్యం వచ్చి బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడారు. అలాంటి రాజకీయ మత పరిస్థితుల్లో ఆశాదీపంలా వచ్చింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ప్రజల అజ్ఞాన అంధకారాన్ని తీసి వెలుగు నింపటానికి సాహిత్యాన్ని ఆయుధంగా తీసుకొని తత్వాలతో ఉపదేశం ఇచ్చారు. 17వ శతాబ్దంలో ప్రకృతాంబ పరిపూర్ణాచార్యులు దంపతులకి వీరప్ప అలియాస్ వీరబ్రహ్మేంద్ర స్వామి జన్మించాడు. ఇక చిన్నప్పుడే తండ్రి చనిపోవడంతో మైసూరు పాపాగ్ని మఠానికి చెందిన పాపమాంబ వీరభోజయాచార్యులు ఆయన్ను పెంచారు. పెంపుడు తండ్రి కూడా చనిపోవడంతో పాపమాంబ పెంచి పెద్ద చేశారు. ఇక వీరప్ప విశ్వ బ్రాహ్మణ చేతి వృత్తుల్లో ఆరితేరాడు. తర్వాత పెంపుడు తల్లిని ఒప్పించి అడవులకెళ్లి కర్నూలు జిల్లా బనగానపల్లి చేరి గమిర్రెడ్డి అచ్చమాంబ వద్ద పశువుల కాపరిగా పనిచేశాడు. ఒకరోజు కాలజ్ఞానం రాస్తూ ఉండగా ఎండపడకుండా పాము పడగ విప్పి నీడగా నిలిచింది. అచ్చమాంబ అతని గొప్పతనం గ్రహించి మఠం ఏర్పాటు చేశారు. బ్రహ్మంగారు అన్నాజయ అనే బ్రాహ్మణ శిష్యుడికి మఠం అప్పగించి కడప జిల్లా కందిమల్లాయ మల్లికి వెళ్లారు. అక్కడ శివకోటయ్య కూతురు గోవిందమ్మను పెళ్లి చేసుకోగా వీరికి 5 కొడుకులు, ఒక కూతురు జన్మించారు. తర్వాత దేశ పర్యటన చేశారు. వచ్చిన తర్వాత కందిమల్లాయపల్లిలో మఠం నిర్మించారు. మూడు మూల గ్రామం నుంచి సిద్ధయ్య అనే దూదేకుల యువకుడు శిష్యుడిగా చేరాడు. తల్లిదండ్రులు ఆదాంబి, పీరు సాహెబ్, చిన్న కొడుకు పోతులూరయ్య ఒప్పుకోలేదు. కానీ సిద్ధయ్య పట్టుదలతో బ్రహ్మంగారి అంగీకారంతో ఉండిపోయాడు. దేవుడు శరీరంలోనే ఉన్నాడని బోధించగా కక్కయ్య అనే తలారి భార్య శరీరాన్ని ముక్కలు చేశాడు. దేవుడు కనిపించకపోవడంతో ఏడుస్తూ ఉంటే బ్రహ్మంగారు ఓదార్చి భార్యను బతికించారు. అప్పట్నుంచి కక్కయ్య శిష్యుడయ్యాడు. అయితే శంకరామఠం బ్రాహ్మణులు పుష్పగిరిలో బ్రహ్మంగారు సిద్ధయ్యను అవమానించి రాళ్లు విసరడంతో బ్రహ్మంగారు రాళ్లని మంటలుగా మార్చి తిరిగి విసరడంతో అగ్రహారం మంటల్లో చిక్కుకుపోవడంతో ఆయన మహిమ గ్రహించి వాళ్ళంతా క్షమాపణగా వేడుకున్నారు. అలా బ్రహ్మంగారు ఎన్నో ప్రాంతాలు పర్యటించి చివరికి పెద్ద కుమారుడు గోవిందయ్యను మఠాధిపతిగా చేసి సమాధికి సిద్ధమై సిద్ధయ్యని పూలు తెమ్మని అడవికి పంపి సజీవ సమాధి అయ్యారు. అలా సిద్ధయ్య తిరిగొచ్చి ఆత్మహత్యకు ప్రయత్నించగా సమాధి నుంచి హితవాచనలు చెప్పారు. దీంతో సిద్ధయ్య తిరిగి ఊరికెళ్లి పెళ్లి చేసుకుని బోధనలు అనుసరించి జీవించాడు. అలా బ్రహ్మంగారి కథ మహిమలు, మహిత్యాలు అతిశయోక్తులతో నిండి ఉండడంతో ప్రజలు దేవుడిగా బ్రహ్మంగారికి గుడులు కట్టి పూజిస్తున్నారు. ఇక కాలజ్ఞాన నిజాలు సమాజానికి అవసరమని తెలుగు సాహిత్యంలో చాలా మంది బ్రహ్మంగారి చరిత్ర రాశారు. ఎన్నో విషయాలు చెప్పుకొచ్చారు, ఎన్నో మార్పులు చేశారు. అలాగే ఆయన కాలజ్ఞానంలో రాసినవి అన్నీ ప్రజలకి తెలియజేయగా అందులో చాలా వరకు అన్ని నిజమయ్యాయి, నిజమవుతున్నాయి కూడా. రానున్న రోజుల్లో ఇంకా జరగనున్నాయి. అందుకే ఇప్పటికీ బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే ప్రతి ఒక్కరూ గౌరవిస్తారు.
ఆయన చెప్పిన మాటల్ని ఖచ్చితంగా నమ్ముతారు. ఇక బ్రహ్మంగారి సమాధి తర్వాత కడప జిల్లా బద్వేలు తాలూకు కందిమల్లయ్యపల్లి గ్రామంలో మఠం ఏర్పాటు చేశారు. దీనినే బ్రహ్మంగారి మఠం అంటారు. అయితే సమాధి గోవిందమ్మ సమాధి పక్కపక్కనే నివాస గృహం ఉంది. ఇప్పుడు ఆ గృహమే భారీ వర్షానికి కూలిపోవడంతో భక్తులు భయపడుతున్నారు. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో అనేది మనం చూడాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.